ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఎల్లుండే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన ఏకాదశి. మాఘశుద్ధ ఏకాదశికే భీష్మ ఏకాదశి అని పేరు. ఈ భీష్మ ఏకాదశికి హిందూ ధర్మంలో ఒక విశిష్టమైన స్థానం ఉంది. కురు వృద్ధుడు అజేయుడు అయిన భీష్ముడు పితామహుడు తమ ప్రాణాలను పరమాత్మలో లీనం చేసిన రోజు ఇది. ఈ అద్భుతమైన పర్వదినం రోజున భీష్మనామ స్మరణ చేయడం వలన, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వల్ల కలిగే పుణ్యం అంతా ఇంత కాదు. అయితే ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో ఉండే ఆడవారు ఒక ప్రత్యేకమైన కూరను వండినా తిన్నా ఆ కుటుంబానికి అపమృత్యు దోషాలు తొలగిపోవడమే కాకుండా వద్దన్న ధనం వచ్చి చేరుతుందని, ఆయుష్ పెరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, భీష్మ ఏకాదశి రోజున ఈ కూరను తింటే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది, రోగాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. మరి ఇంతకీ ఈ భీష్మ ఏకాదశి రోజున పట్టిందల్లా బంగారమే కావాలి అంటే, మీ కుటుంబం వృద్ధిలోకి రావాలి అంటే ఏ కూర వండాలో, ఏ కూరను తప్పనిసరిగా తినాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతేకాదు, ఈరోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఈరోజు పూజ ఎలా చేసుకోవాలి, స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే కష్టాలు పోతాయి, ఈరోజు ఏ కూరలను అసలు తినకూడదు అనే విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ కొట్టండి. లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీమన్నారాయణ అని భక్తితో టైప్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకేమీ అర్థం కావదు. భీష్మ ఏకాదశి అంటే కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది క్రమశిక్షణకు, పట్టుదలకు మరియు త్యాగానికి చిహ్నం. ఈ రోజున ఉదయాన్నే ఆడవారు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని గడపకు పసుపు కుంకుమలు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు కాబట్టి సాయంత్రం వరకు వీలైనంత వరకు ఉపవాసం ఉండటం శ్రేయస్కరం. ఆకలికి ఆగలేని వాళ్ళు, అలాగే ఆరోగ్య కారణాల రీత్యా ఉపవాసం ఉండలేని వారు సాత్విక ఆహారం తీసుకోవచ్చు. అంటే ఉప్పు, కారం, నూనె వంటివి తగ్గించి వండిన అన్నం కూర తినొచ్చు, తప్పేమి కాదు. ఈరోజు పగలంతా అన్నం తినొచ్చు, కానీ రాత్రిపూట మాత్రం అన్నం తినకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజు రాత్రి వడ్ల గింజల్లోనికి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది కనుక ఈ ఏకాదశి రోజు రాత్రి అన్నం తినకుండా ఉంటే మంచిది.
కార్తీక మాసంలోని దీపానికి ఎంత విశిష్టత ఉందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంత విశిష్టత ఉంది. ఈ మాసంలోని ప్రతిరోజు పవిత్రమైన రోజుగా హిందువులు భావిస్తారు. ఇక ఈ మాసంలో వచ్చే పర్వదినాల్లో ఒకటి భీష్మ ఏకాదశి. ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. కురుక్షేత్ర యుద్ధ సమయంలోనే గాయపడిన భీష్ముడు అంపశయ్య మీద ఉన్న సమయంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధించి పరమాత్ముడైన కృష్ణుడిలో లీనమైన తర్వాత వచ్చే మూడవ రోజు ఈ భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశినే జయ ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించిన వారికి సర్వలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దల విశ్వాసం. ఈ భీష్మ ఏకాదశి రోజు ఉదయం మరియు సాయంత్రం ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను కానీ లేదా చిటికేడు ఉప్పును కానీ వేసుకొని స్నానం చేయాలి. కానీ ఏకాదశి రోజు తులసి ఆకులను కోయకూడదు. కనుక ముందు రోజే పూజలు చేయలేని తులసి చెట్టు ఆకులను కోసి తెచ్చి దాచుకొని ఏకాదశి రోజు ఆకులను నీటిలో వేసుకొని స్నానం చేయాలి. తులసి ఆకులు అందుబాటులో లేని వాళ్ళు ఒక అర స్పూన్ గలలుప్పు నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే గంటలో పాపాలన్నీ కూడా పోతాయి. దరిద్రము, కష్టాలు, బాధలన్నీ కూడా పోతాయి. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ, రోగాలు పోతాయి. మీ ఒంటికి దివ్యశక్తి వస్తుంది. మీ శరీరం ఎంతో ఉత్తేజాన్ని పొందుతుంది. నూతన ఉల్లాసం వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. ఇలా స్నానం చేయడం వలన జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. కనుక భీష్మ ఏకాదశి రోజు అందరూ ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. భీష్మ ఏకాదశి రోజు ఆడవాళ్ళు కట్టుకోవాల్సిన రంగు చీరలు ఆకుపచ్చ, ఆరెంజ్, పెంకు. ఈ మూడు రంగుల్లో ఏ రంగు చీరనైనా కట్టుకోవచ్చు. ఈ మూడు రంగుల్లో మీరు ఏ చీర కట్టుకున్నా మీరు లక్ష్మీ యోగం సిద్ధిస్తుంది. విపరీతమైన అదృష్టం పడుతుంది. ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రంగులో ఉన్న దుస్తులను ధరించి విష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించండి. భీష్మ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రంగు దుస్తులను ధరించి అదృష్టాన్ని సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. ఈ ఏకాదశి రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ ఏకాదశి నాడు తప్పకుండా విష్ణుమూర్తిని కానీ వెంకటేశ్వర స్వామిని కానీ పూజించండి. ఈరోజు పూజ చేసే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకొని ఇంట్లో స్వామివారికి పూజ చేయాలి. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో తులసి దళాలు ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న స్వామివారి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయండి. ఈ రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ముఖ్యంగా స్వామివారి పూజలో ఒక పిండి దీపాన్ని వెలిగిస్తే ఇంకా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈరోజు 11 యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల పాలను తయారు చేసి ఆ యాలకుల మాలను స్వామివారి పటానికి వేయండి. ఈ రోజున స్వామివారికి యాలకుల మాల సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. ఇంకా ఏకాదశి స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి. చివరిగా స్వామివారిని ఆరాధించి నమస్కారం చేసుకోండి. ఈ పవిత్రమైన ఏకాదశి నాడు ఒక చిన్న దానం చేసిన జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. కనుక ఈ పవిత్ర ఏకాదశి రోజున బియ్యం, గోధుమలు, బెల్లం దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలు, సుఖ సంతోషాలు లోటు ఉండదని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. కనుక తప్పనిసరిగా ఈరోజు దగ్గరలో ఉన్న విష్ణు ఆలయానికి వెళ్ళండి. ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. అలాగే ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇలా చేయటం వలన మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కనుక ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున చేసే గోసేవకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈరోజు మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి కొంచెం గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. అరటి పండ్లను కూడా తినిపించండి. ఇలా ఏకాదశి రోజున గోమాతకు ఆహారంగా తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. అంతేకాదు, ఈ ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకుంటే ఆయుష్ తగ్గిపోతుందని అంటూ ఉంటారు. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు కట్టుకోండి. అలా కట్టుకోవడం వలన మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో 7 లవంగాలు వేసి వాటిని మూట కట్టి దాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఏకాదశి అనేది విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. మాఘ మాసంలో వచ్చే మొదటి ఏకాదశి మహాశక్తివంతమైనది. మహాభారతానికి ముందు ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని పిలిచేవారు. భారతం తర్వాత భీష్మ ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ ఏకాదశి రోజు అసలు దీనికి భీష్మ ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది అనే సంఘటనను స్మరించుకుంటే జన్మల పాపాలు తొలగిపోతాయి. ఆ సంఘటనను ఒక్కసారిగా గుర్తు చేసుకుందాం. మహాభారత కాలంలో యుద్ధం ప్రారంభమైంది. అది 10 రోజుల పాటు భీష్ముల వారు చండ ప్రచండంగా యుద్ధం చేశారు.
అతిరథ మహారథులందరూ కూడా మహాయుద్ధం చేశారు. కానీ భీష్ముల వారు ఆయనను ఎవ్వరు కూడా జయించలేకపోయారు. ఆయుధం పట్టను, చక్రం పట్టను అని అర్జునుడికి మాట ఇచ్చి రథాన్ని మాత్రమే తోలుతాను అని చెప్పిన కృష్ణుడే ఒక దశలో భీష్ముని చంపేస్తానని చెప్పి రథం మీద నుండి దూకి చక్రాయుధం విసిరబోయాడు. అంతటి పరాక్రమవంతుడు భీష్ముడు. అలా తనను చంపడానికి వచ్చిన శ్రీకృష్ణుడికే భీష్ముడు భక్తితో నేల మీద పడి దండం పెట్టాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో నీవు ఆయుధం పట్టనన్నావు, ఈ పని చేయవద్దు అన్నాడు. దాని వలన కృష్ణుడు భీష్ముడిని చంపకుండా తగ్గాడు. ఆ తర్వాత ఏ విధంగా భీష్మ పితామహుడి అడ్డు తొలగించుకోవాలి అని కృష్ణుడు పాండవులు భీష్ముడిని అడిగారు. భీష్ముడు ఈ యుద్ధంలో ఎవరు ఓడించలేరు, కానీ శిఖండిని చూస్తే ఆయుధాన్ని విసర్జించేస్తాను అని ఆ రహస్యాన్ని స్వయంగా భీష్ముడే ముని మనవళ్లకు తెలియజేశాడు. మహాభారతానికి మూల పురుషుడు భీష్ముడు. సొంతంగా సంతానం లేదు. తండ్రి యొక్క ముని మనవరాలైన క్షేత్రజ సంతానం ఉన్నా సరే ఆయన ముత్తాత అయిపోయిన సింహాసనాన్ని రక్షించే కార్యక్రమం నుంచి బయటకు రాలేదు. శిఖండి దర్శనం అంటే నపుంసక దర్శనం. అయితే నేను ఆయుధం విసర్జన చేస్తానని భీష్ముడే చెప్పేశాడు. అయితే శిఖండి తన కనబడగానే భీష్ముడు ఆయుధాలన్నీ కూడా వదిలేశాడు. అర్జునుడు బాణాలన్నీ భీష్ముడి పైన వదిలాడు. కానీ భీష్మ పితామహుడికి ఇచ్చా మరణ శక్తిని తండ్రి వరంగా ఇచ్చాడు. అంటే భీష్ముడు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణం వచ్చేలాగా వరం పొందాడు. భీష్ముడికి శరీరం అంతా కూడా బాణాలు గుచ్చుకుపోయాయి. పడుకునే వీలు లేదు. అప్పుడు అర్జునుడు బాణాలతో అంపశయ్య ఏర్పరిచాడు. భీష్ముడు నేనిప్పుడే మరణించను, ఇది దక్షిణాయనం, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక అప్పుడు మరణిస్తానని ఉపదేశించాడు. ఆయన అనుకున్నట్టుగానే మార్గశిర మాసంలో భారత యుద్ధం మొదలైన 10 రోజులకు భీష్ముడు అంపశయ్య మీదకు చేరుకున్నాడు. మార్గశిర మాసంలో పుష్యమాసం అయిపోయి మాఘమాసంలో ఆయన మరణించాడు. అప్పటి వరకు కూడా అంపశయ్య మీద అలాగే ఉన్నాడు. ఉత్తరాయణం కోసం వేచి ఉండి ఉత్తరాయణం మరణిస్తే ఊర్ధ్వగతులు లభిస్తాయని, జన్మానికి సాఫల్యం లభిస్తుందని ఆయన అలా అంపశయ్య మీదనే ఉండిపోయాడు. ఈ దశలోనే విష్ణు సహస్రనామాలు చెప్పారు. ధర్మరాజుకి ఎన్నో ధర్మ సూత్రాలు చెప్పారు. మాఘశుద్ధ సప్తమి నుంచి భీష్ముల వారు ప్రాణం విడవడం మొదలుపెట్టి పంచ ప్రాణాలను ఏకాదశి వరకు వదిలారని, ఏకాదశి నాడు పూర్తిగా ప్రాణాన్ని వదిలేశారని చెప్పేస్తుంటారు. భీష్ముడు మహాభక్తుడు, అద్భుతమైన చరిత్ర కలిగిన వాడు.
అత్యద్భుతమైన భక్తి పారాయణుడు. భగవంతుణ్ణి నేరుగా కంటితో చూడగలిగిన వారు. ఆయన యొక్క మరణం ఏ రోజు జరుగుతుందో ఆ రోజు ఆయన పేరుతో భగవంతుడికి ఇష్టమైన ఏకాదశికి శ్రీకృష్ణ పరమాత్మ భీష్మ ఏకాదశి అని పేరు పెట్టారు. ఇలా ఇచ్ఛా మరణంతో ముక్తిని సాధించిన వారు ఏ చరిత్రలోనూ ఏ పురాణంలోనూ ఇంకెవ్వరూ కూడా లేరు. అంత అద్భుతమైన వ్యక్తి భీష్మ పితామహుడే. ఆయన పుట్టుక నుంచి మరణం వరకు ప్రతి విషయం అద్భుతంగానే ఉంటుంది. అయితే ఇంత అద్భుతమైన వ్యక్తి అంపశయ్య మీద అన్ని రోజులు బాధపడి ఎందుకు మరణించాడు అంటే కర్మశేషం కోసం. ఎందుకంటే ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు భీష్ముడు మౌనంగా ఉండిపోయాడు. తప్పును స్వయంగా చేయలేకపోయినా జరుగుతున్న తప్పును అడ్డుకోకపోవడం కూడా పాపమే. ఆ పాపానికి కర్మను భీష్ముల వారు స్వచ్ఛంగా అనుభవించడానికి సిద్ధపడ్డారు. మన తప్పుకి శిక్షను అనుభవించగలిగిన సామర్థ్యుడు భీష్ముడు. అలాంటి సమర్థవంతమైన పేరు మీద భీష్మ ఏకాదశి వచ్చింది. ఈరోజు ఈ కథను తలుచుకొని విష్ణు పూజ చేస్తే అత్యద్భుతమైన ఫలితం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశికి ఎంత అద్భుత ఫలితాలను ఇస్తుందో అలాంటి ఫలితాలనే ఈ మాఘమాసంలో వచ్చే భీష్మ ఏకాదశి కూడా అంతే ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున దేవాలయ దర్శనం చేయడం కానీ, ఉపవాసం ఉండడం కానీ, జాగరణ చేయడం కానీ, ఎవరికైనా దానం ఇచ్చిన దాని అమోఘమైన ఫలితాన్ని కలుగుతాయి. ఈ రోజంతా కూడా విష్ణునామ స్మరణతో, శ్రీకృష్ణ నామ స్మరణతో గడపాలి. ఎవరితో గొడవలు పడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. భగవన్నామ సంకీర్తన చేసుకుంటూ ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఉపవాసం, పూజలు ఏమీ చేయలేని వారు ఇప్పుడు మనం చెప్పుకున్న భీష్ముని కథను తలుచుకున్న పుణ్యం కలుగుతుంది. కుదిరిన వారు ఉపవాసం ఉంటే మంచిది. ఏకాదశి నియమాలు పాటిస్తే జన్మల పాపాలు తొలగిపోతాయి. క్షేత్ర సంగ్రమం పూజ అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యం పైనే ఉన్నాడు. నెల రోజులు గడిచాక ఒకనాడు పాండవులతో పాచికలాడుతూ గోపాలుడు హఠాత్తుగా ఆగిపోయాడు. దీనికి కలవరపడిన పాండవులు ఏమైందని శ్రీకృష్ణుని ప్రశ్నించాడు. కురుక్షేత్రంలోని అంపశయ్యం పైన పవలించి ఉన్న భీష్మ పితామహుడు నన్ను స్మరించుకుంటున్నాడు. అందుకే నా మనసు అక్కడికి వెళ్ళిపోయింది. మీరు కూడా నాతో రండని పాండవులకు తెలిపాడు. ఎందుకంటే భీష్ముడు అస్తికాగ్రేసరుడు, ధర్మశాస్త్రాలను ఔపోసన పట్టి పూర్తిగా ఆకలింపు చేసుకున్న మహనీయుడు. ఏ ధర్మ సందేహాన్నైనా సరే ప్రామాణికంగా తీర్చగలిగిన ఏకైక మహానుభావుడు. దేహంలో నుంచి నిష్క్రమించే సమయం ఆసన్నమవుతుంది. ఆయన అస్తమిస్తే లోకంలో ధర్మ సంశయాలను తీర్చే వ్యక్తులు ఎవరు ఉండరు. కాబట్టి సూక్ష్మ విషయాలను తెలుసుకోవడానికి రండి అని భీష్మ పితామహుడి చెంతకు తీసుకువచ్చాడు.
భీష్మ పితామహుడు సుమారు 3 పక్షాల నుంచి అంపశయ్యం పైన పడి ఉన్నాడు. దేహమంతా బాణాలు గుచ్చుకొని పూర్తిగా శక్తికి క్షీణించిపోయింది. మాఘమాసంలో ఎండకు ఎండుతూ, మంచుకు తడుస్తూ, నీరు ఆహారం స్వీకరించకుండా ఉన్నాడు. తాను కోరుకుంటే మరణం చెంతకు వస్తుంది. కానీ ఇన్ని బాధలను భరిస్తూ ఉత్తరాయణం వరకే ఉండాలి అని కోరుకున్నాడు. ఒక ఏకాదశి నాడు దేహం నుంచి నిష్క్రమించాలని భగవంతుని తలుచుకున్నాడు. కృష్ణుడు, పాండవులు అక్కడికి వచ్చిన తర్వాత భీష్ముడు వారికి అనేక నీతి వాక్యాలను, ధర్మ సంశయాలను, సూక్ష్మ విషయాలన్నీ తెలియజేశాడు. విష్ణు సహస్రనామాన్ని కూడా భీష్ముడే బోధించాడు. భీష్ముడు గంగా సంతనుల 8వ సంతనుడు. అసలు పేరు దేవవ్రతుడు. తండ్రి సంతనుడు ఇష్టపడిన సత్యవతిని ఇచ్చి పెళ్లి చేయడం కోసం, తండ్రి ఆనందం కోసం, సుఖ సంతోషాల కోసం దేవవ్రతుడు ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని, పెళ్లి అనే మాటకు తన జీవితంలో చోటు లేదని సత్యవతికి మాట ఇచ్చి ఆ భీష్మన్న ప్రతిజ్ఞకు కట్టుబడిన త్యాగశీలి దేవవ్రతుడు భీష్ముడిగా ఖ్యాతిగాంచాడు. తనయుడి త్యాగానికి సంతసించిన తండ్రి భీష్ముడికి సత్సంద మరణం పొందే అవకాశాన్ని ఇచ్చాడు. భీష్ముడు కౌరవుల తరపున కురుక్షేత్ర రణక్షేత్రంలో యుద్ధానికి దిగాడు. ఈ శ్రీకృష్ణుడు స్వయంగా జరిపించిన అశ్వయజ్ఞాన్ని ఒంటరి చేతితోనే 10 రోజులు నడిపించిన ధనుర్విద్య పితామహుడు భీష్ముడు. భీష్మ ధనుర్విద్యకు అర్జునుడు, శ్రీకృష్ణుడు కూడా నిశ్చేష్టులయ్యారు. అధర్మ పక్షాన నిలబడి ధర్మంతో పోరుకు సిద్ధపడినప్పుడే భీష్ముడు మరణాన్ని స్వాగతించాడు. అదే తన అసమర్థతకు శిక్ష అని భావించి అర్జునుడి బాణాలకు గాయపడిన భీష్ముడు అంపశయ్యం పైనకి చేరుకొని మరణించే మంచి సమయం కోసం ఎదురుచూస్తూ పాండవులకు రాజ్య ధర్మం ఉపదేశించడమే కాదు, ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలను ఉపదేశించాడు. అంపశయ్యం గతుడైన భీష్ముని చూసి దేవతలు సైతం దుఃఖించారు. 58 రోజులు అంపశయ్యం మీద ఉన్నారు భీష్ముడు. మరణవేదన అనుభవిస్తూ మానవ జన్మకు మహత్తరమైన పరమైన మరణం కోసం, ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూస్తూ గడిపాడు. విష్ణు సహస్రనామావళిని 1000 విధాలుగా కీర్తిస్తూ విశ్వ కళ్యాణానికి కాంక్షతో ఈ మానవాళికి అందించాడు భీష్ముడు. మాఘశుద్ధ ఏకాదశి తిథిని భీష్మ సంస్కరణ దినంగా శ్రీకృష్ణుడు కానుకగా ఇవ్వగా, మానశుద్ధ అష్టమి స్థితి రోజున భీష్ముడు ఆత్మ ఈ భౌతిక ప్రపంచాన్ని వీడి పరమాత్ముడైన శ్రీకృష్ణుడిలోనే లీనమైపోయింది. మహాభారత ఇతిహాసంలో ఓ మహాత్ముని మహాప్రస్థానం ఇలా ముగిసింది. భీష్మ నిర్యాణం జరిగి సహస్ర యుగాలు గడిచినా ఆయన రచించిన విష్ణు సహస్రనామ స్తోత్రం ఇప్పటికే భాగవతుల ప్రసాజ్ఞలపై నర్తిస్తూనే ఉంది. ఆయన దివ్యవాణి విశ్వవ్యాప్తమై ప్రతిధ్వనిస్తూనే ఉంది. విష్ణు సహస్రనామ పఠనం సర్వ దుఃఖహరణం సకల శుభకరణం. ఆ నామావళిలోని ప్రతి అక్షరము దైవ స్వరూపమే. ప్రతి నామము మహామంత్రమే. అది అజరామరం. భీష్ముడు పరమపదం చేరిన మాఘశుద్ధ అష్టమిని భీష్మాష్టమిగాను, తర్వాత 3 రోజులకు వచ్చే మాఘశుద్ధ ఏకాదశికి భీష్మ ఏకాదశిగాను హిందువులు జరుపుకుంటారు. ఇక అసలు విషయంలోనికి వస్తే ఈ పవిత్రమైన రోజున ఇంట్లోని ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఒక అద్భుతమైన కూరను వండడం వలన మీ దరిద్రం పటాపంచలైపోతుంది, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయని శాస్త్రాలు చెప్తున్నారు. మరి ఆ కూర ఏమిటి అంటే చిక్కుడుకాయ. మాఘమాసంలోని చిక్కుడుకాయకు ఎంతో ప్రత్యేకతమైన ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున చిక్కుడుకాయను వండి ఇంట్లో అందరూ భుజిస్తే ఆయుష్ వృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ కూరను వండటం వలన ఆ ఇంటి లక్ష్మీదేవి కటాక్షం కలిగి ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. కనుక ఈరోజు తప్పనిసరిగా అందరూ చిక్కుడుకాయ కూరను వండండి. ఏదో ఒక రూపంలో చిక్కుడుకాయను తినే ప్రయత్నం చేయండి. చిక్కుడుకాయ కూర, ఫ్రై, పులుసు లేదా చిక్కుడుకాయ పచ్చడి, ఇలా ఏదో ఒక రూపంలో చిక్కుడుకాయను తినండి. భర్తకు, పిల్లలకు ఈ కూరను పెడితే చాలా మంచిది, ఆయుష్ పెరుగుతుంది. దీనితో పాటుగా భీష్మ ఏకాదశి రోజున బొప్పాయి కాయ లేదా పండును తీసుకోవడం కూడా ఎంతో మంచిది. ఇది శరీరానికి శక్తిని ఇవ్వడమే కాకుండా అపమృత్యు దోషాలను హరిస్తుంది. కనుక బొప్పాయి కూర రూపంలోనూ లేదా బొప్పాయి హల్వా రూపంలోనూ లేదా పండు బొప్పాయి ముక్కల రూపంలోనూ ఏదో ఒక విధానంగా ఈరోజు బొప్పాయిని తినండి. ఇలా తింటే మంచి బలం వస్తుంది, చాలా ఆరోగ్యం. ముఖ్యంగా పిల్లల చేత ఈరోజు బొప్పాయి తినిపిస్తే వారి బుద్ధి వికాసం చెంది చదువులో రాణిస్తారు. ముఖ్యంగా కొడుకులున్నవారు ఈ రోజును అస్సలు వదులుకోవద్దు. భీష్ముడి లాంటి దృఢ సంకల్పం, దీర్ఘాయువు మీ పిల్లలకు లభించాలి అంటే ఈరోజు మీరు మీ పిల్లల చేత బొప్పాయి తినేలాగా చేయండి. ఇక ఈ రోజున ఆడవారు గుర్తుపెట్టుకోవాల్సిన మరో ముఖ్యమైన కూరగాయ బెండకాయ. ఈ రోజున బెండకాయ కూరను వండి తినడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది మరియు ఇంట్లో గొడవలు తగ్గుతాయి. శాంతి ఉన్న చోటనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి ఈ రోజున బెండకాయతో చేసిన వంటకాలను తినడం శుభప్రదం. బెండకాయ కూర, బెండకాయ 65 లేదా బెండకాయను పప్పు చారులో వేసుకొని తినడం కూడా చేస్తే మీకు వచ్చే సంవత్సరం భీష్మ ఏకాదశి వరకు ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి. కనుక బెండకాయను గుర్తుపెట్టుకోండి. ఈ భీష్మ ఏకాదశి పవిత్ర పర్వదినాన ఉండాల్సిన మరో ముఖ్యమైన ఆహారం ఉలవలు. శాస్త్రోక్తంగా మాఘమాసంలోని ఉలవలకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున ఉలవలను ఉడకబెట్టి తాలింపు పెట్టుకొని తిన్నా లేదా వేడివేడిగా ఉలవ చారు రూపంలో తీసుకున్న లేదా ఉలవ పప్పు రూపంలో తిన్న సాక్షాత్తు సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఉలవలు సాక్షాత్తు సూర్య భగవానుడి శక్తికి మరియు ఇంద్రుడి అంశకు ప్రతీకగా భావిస్తారు. ఈ రోజున ఉలవలతో చేసిన వంటకాలు తీసుకోవడం వలన శరీరంలోని మలినాలు తొలగిపోయి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అంతేకాకుండా మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలు పటాపంచలైపోతాయి. ఎందుకంటే ఉలవలు గ్రహ దోషాలు తొలగిస్తాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు ఈరోజు ఉలవచారు వండి తినడం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి కటాక్షంతో ధనవృద్ధి కలుగుతుంది. పిల్లలకు ఇది తినిపిస్తే మాటలోని పట్టుదల, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. అందుకే ఇవి భీష్మ ఏకాదశి రోజు తప్పకుండా ఉలవలను ఏదో ఒక రూపంలోనే మీ ఆహారంలోనే భాగం చేసుకోండి. ఆయురారోగ్యాలతో పాటు అపారమైన సంపదను మీ సొంతం చేసుకోండి. అలాగే ఈ రోజున వండాల్సిన మరొక అద్భుతమైన కూర తోటకూర. భీష్మ ఏకాదశి రోజు తోటకూరను వండితే వంశ అభివృద్ధి జరుగుతుందని, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం. ఈ రోజున తోటకూర పప్పు లేదా తోటకూరను కూరలాగానో ఫ్రై లాగానో వండండి, వండి పెట్టండి. ఇవన్నీ వినడానికి సాదాసీదా కూరల్లాగానే అనిపించిన ఈ పవిత్ర తిథి రోజున వీటిని తీసుకోవడం వెనుక లోతైన ఆధ్యాత్మిక ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి కనుక ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కూరలో నుండి ఏదో ఒక కూరను వండుకొని తినండి. భీష్మ ఏకాదశి రోజున మీరు ఈ కూర తిన్నా అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా మంచిది. ఇవే ఈరోజు తప్పక తినాల్సిన కూరలు. ఇంకా ఎంత పవిత్రమైన ఏకాదశి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా గుమ్మడికాయ కూరను మరియు బీరకాయ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినకూడదు. ఇదొకటే కాదు, ఏ రూపంలో కూడా గుమ్మడికాయ బీరకాయను తినొద్దు. కాదని తింటే ఇంటికి పరమ దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి, గండాలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది, బిచ్చమెత్తుకునే స్టేజ్కి వెళ్ళిపోతారు, జీవితంలోని సుఖం అనేది ఉండదు. కనుక ఎవరు కూడా ఈరోజు గుమ్మడికాయ బీరకాయ కూరలను వండవద్దు, తినవద్దు. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. ఈ పవిత్రమైన రోజున కోడిగుడ్డు, చికెన్, మటను, రొయ్యలు, పీతలు వంటివి అస్సలు తినకూడదు. ఏకాదశి అంటే పవిత్రమైన రోజు, జీవహింస చేసే రోజు కాదు. ఈరోజు నాన్ వెజ్ తింటే ఆ పాపం మీ వంశానికి, మీ పిల్లలకు కూడా చుట్టుకుంటుంది. ఇంట్లో వండటమే కాదు, బయట తినడం కూడా మానేయండి. మసాలా దంచిన కూరలు, ఉల్లి వెల్లుల్లి కూడా తగ్గించడం మంచిది. సాత్విక ఆహారం తీసుకుంటే మనసు నిర్మలంగా ఉండి విజయాలు సిద్ధిస్తాయి. కనుక అందరూ ఈ ఏకాదశి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరికి కానీ ఉసిరి చెట్టు దగ్గరికి కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకున్న కష్టాలన్నీ పోవాలి, మాకు లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వేసుకోవాలి. మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనస్సుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఇది చెట్టును శ్రీ మహావిష్ణు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులోని ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలోనే వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలోని ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రముల యందు విష్ణు పూజ చేసిన ఫలితం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒకటికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరిని ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకొని ఉసిరి చెట్టును పూజించి శివకేశవులను అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తున్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసం. ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం జరిస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలోనే కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యప్రదంగా మేలు చేయడమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలు చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీన్ని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిసిందని పురాణాల్లో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా కూడా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కలియుగంలో చాలామందికి ఏకాదశి ప్రాముఖ్యత తెలియటం లేదు. ఏకాదశి రోజు రకరకాల తప్పులు చేస్తూ ఉంటారు.
ఏకాదశి అంటే ఏక ప్లస్ దశ అంటే 11 అని అర్థం. 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనస్సు, ఈ 11 ఉండబట్టే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ 11 ఇంద్రియాలను పవిత్రంగా అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం ఇవి 5 జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు ఈ ఐదింటిని పవిత్రంగా ఉంచుకోవాలి. నాలుకను పవిత్రంగా ఉంచుకోవడానికి మాంసం, మద్యం, తాంబూలం వేసుకోవడం, పనులు, తిండిని ఏకాదశి రోజు పక్కన పెట్టాలి. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మం వీటికి సంబంధించి కూడా పవిత్రంగా ఉండాలి. అంటే ఇరుగు పొరుగు వారి మీద చాడీలు వినకుండా, చూడకుండా, చూడకూడనివి చూడకుండా ఉంటే అప్పుడు ఈ జ్ఞానేంద్రియాలను పవిత్రంగా ఉంచుకున్నట్లు అవుతుంది. అలాగే ఏకాదశి రోజు అసలు అభ్యంగన స్నానం చేయకూడదు. అంటే తలంటు స్నానం చేయకూడదు. ఎందుకంటే అది భోగదాయకం. అలాగే ఏకాదశి రోజు క్షౌరం చేయించుకోకూడదు. తల మీద నీళ్లు పోసుకొని స్నానం చేయొచ్చు. మృతికా స్నానం చేస్తే ఇంకా మంచిది. మృతికా స్నానం అంటే మట్టిని, నువ్వుల పిండిని, ఆవు పేడను ఈ మూడింటిని కలిపి ఒంటికి పట్టించుకొని స్నానం చేస్తే దానిని మృతికా స్నానం అని అంటారు. ఈ మూడు పదార్థాలు దివ్యమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. ఈ మృతిక స్నానం చేసే శరీరానికి చాలా మేలు జరుగుతుంది. వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఇవి 5 కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు, పాషాండులతో చర్చలకు, వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనసు ఇవన్నీ కూడా పవిత్రంగా ఉంటాయి. ఇది ఏకాదశి చేసే పద్ధతి. దీనితో పాటు ఏకాదశి పూజ చేసుకోవాలి. ఏకాదశి ఉపవాసాన్ని 12 ఏళ్లలోపు పిల్లలు, 65 ఏళ్ల దాటిన వృద్ధులు చేయకూడదు. ఏకాదశిని గృహస్థులు, బ్రహ్మచారులు, సన్యాసులు, వితంతువులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఏ కులం వారైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో ప్రయోజనాలు అందించే ఏకాదశిని ఎవ్వరు కూడా వదలవద్దు. ఏకాదశిని ఆచరించి శుభ ఫలితాలను పొందండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరమన్నారాయణ.